63వ జాతీయ ఫార్మసీ దినోత్సవం సందర్భంగా కర్నూలులో ఫార్మసీ విద్యార్థులు ర్యాలీ చేపట్టారు. ఇండియన్ ఫార్మాస్యూటికల్ అసోసియేషన్ మరియు క్రియేటివ్ ఎడ్యుకేషనల్ సొసైటీ సంయుక్త ఆధ్వర్యంలో ఫార్మసీ దినోత్సవం సందర్భంగా వారోత్సవాలు నిర్వహిస్తున్నామని వారు తెలిపారు. కలెక్టర్ కార్యాలయం నుంచి జిల్లా పరిషత్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి వైద్య రంగంలో ఫార్మసీ ప్రాధాన్యతను తెలిపారు. వారం రోజుల పాటు ఆరోగ్యంపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తామని డాక్టర్ రవి ప్రకాష్ తెలిపారు. ఈ సంవత్సరం థింక్ హెల్త్ థింక్ ఫార్మసీ థీమ్తో ముందుకు పోతామన్నారు. మందులను సరైన పద్ధతిలో ఎలా ఉపయోగించాలో ప్రజలకు వివరిస్తామన్నారు. అనంతరం ఫార్మసీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ రవి ప్రకాష్ మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఇవాళ జాతీయ ఫార్మసీ వారోత్సవాల సందర్భంగా Creative Educational Society College of Pharmacy, Indian Pharmaceutical Association Kurnool శాఖ సంయుక్తంగా ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం యొక్క ముఖ్య ఉద్దేశం థింక్ హెల్త్ థింక్ ఫార్మసీ అనే నేపథ్యంలో ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ వారం మొత్తం కూడా కళాశాల తరఫున వివిధ కార్యక్రమాలు ఏర్పాటు చేసి మన కర్నూలు ప్రజలకు ఆరోగ్య సంబంధించిన విషయాల్లో అవగాహన కల్పించేదానికి ఈ వారోత్సవాల ముఖ్య ఉద్దేశం అని తెలియజేస్తున్నాం. ఫార్మసీ కళాశాలలు అన్నీ కూడా ఈ ర్యాలీలో పాల్గొన్నాయి. కర్నూలుకు సంబంధించి ప్రాథమిక ఆరోగ్య విషయంలో జాగ్రత్త ఎలా వహించాలి, కేవలం మందుల పంపిణీలు మందుల తయారీ రంగంలోనే కాకుండా సరైన విధానంలో మందుల్ని తీసుకోవడానికి ప్రజలకు అవగాహన కల్పించే అవకాశం ఈ ఫార్మసిస్టులకే ఉందని చెప్పేసి ఈరోజు తెలియజేయడం జరిగింది. ఫార్మసీ ఫార్మసీ రంగంలో ఉన్న అభివృద్ధిని, ఆ తర్వాత వారు చేస్తున్న సేవలను ప్రజలకు తెలియజేయడమే మా ఉద్దేశం.